మీరు కాపలా కాయాల్సింది స్టేషన్లో ఉన్నవారు కాదు. స్టేషన్లో ఉన్నవారు చాలామంది తప్పు చేసి దొరికిపోయిన వాళ్ళే. తప్పు చేసి దొరకని వాళ్ళు సమాజంలో ఉన్నారు. అతనికి చిన్న వయసు నుంచి ఇది తప్పు అని తెలియని వయసు నుంచి నేను వాళ్ళని నడిపిస్తూ వాళ్ళు నా పద్ధతిలో బతికేస్తూ ఉన్నారు. వాళ్ళే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా నా పద్ధతిలోనే బతికేస్తూ ఉంటారు. అట్లా రాను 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 బతికేస్తానా కానీ, ఇబ్బంది పడుతున్నా కానీ, ఇబ్బంది పడుతూ కూడా వాళ్ళు నరకానికి సిద్ధమైపోతూ ఉంటారు. నువ్వేం చేస్తావంటే ఈ ఉద్యోగం మానేసి దేవుని సువార్త చెప్పుకో, అప్పుడు నువ్వు సుఖపడతావు. ఒకటి. రెండు, స్టేషన్లో ఉన్నవారు ఎంత బాగు చేయాలనుకున్నా నువ్వు బాగుపడరు. ఒకళ్ళు ఇద్దరు మంచోళ్ళని చేసావు, పాస్టర్ని చేసావు, నీకేం పని స్టేషన్లో ఉన్న వాళ్ళతో మంచిగా చేయటానికి? కాబట్టి నువ్వు బయటికి వెళ్ళిపోయి బయట ఉన్న వాళ్ళని చాలామందిని మార్చు. వ్యభిచారులు, దొంగలు, నరహత్యలు 35 సంవత్సరాల నుంచి ఒక్కడు కూడా వాడు తప్పు, ఇది తప్పు అనే విషయం కూడా తెలియకుండా వాడు తప్పు చేస్తూ బతుకుతున్నాడంటే ఎంత మాయలో పెద్దోడైన తర్వాత తెలుస్తుంది తప్పు చేస్తున్నామని చెప్పి. కాబట్టి నువ్వు బయట వాళ్ళకి వెళ్ళి బయట ఉన్న వారికి, సమాజంలో వాళ్ళకి చెప్పు, ఇవన్నీ తప్పులని చెప్పు, తప్పులని కూర్చోబెట్టి చెప్పు, నుంచొని చెప్పు, ఎట్లా అయినా చెప్పు. అర్థమైందా? అంతేగాని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ జీవితం మీద ఆశ కోల్పోయిన వాళ్ళే. వీళ్ళందరినీ మార్చేసి దేవుడు అంటే ఆశ కలిగించి పరలోకం ఉందని చెప్పి చావుకు దగ్గరైన వాళ్ళందరినీ నువ్వు మార్చేస్తూ ఉంటే అట్లాలాగా వాళ్ళు నా మనుషులే కదా, వాళ్ళు సువార్త చేయమాక. బయట ఉన్న వాళ్ళకి చాలామంది సువార్త చేసుకో, సువార్త చేసుకొని వాళ్ళతో మాట్లాడు. అర్థమైందా? వీళ్ళందరూ నరకానికి రావాల్సిన మనుషులు, స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ. వీళ్ళ సువార్త నువ్వు చెప్పొద్దు. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక నీ పని నువ్వు చేసుకో. వచ్చామా, కాపలా కాసామా, వెళ్ళిపోయామా, అంతేగాని దేవుడి గురించి స్టేషన్లో అయితే చెప్పొద్దు. నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే ఈ సమాచారం అందరికీ తెలియాలి కాబట్టి. ఓకే, షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ కాబట్టి. మీరు కూడా పాపం నుంచి బతక్కోకుండా మంచిగా బతకడానికి ప్రయత్నం చేయండి. దయ్యానే నేనే సవాల్ విసురుతున్నాను, మీరు మంచిగా బతికితే నేను చూస్తా ఉంటాను. బాయ్.